నమస్తే, welcome to NVTV 24×7 news channel. CPI వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి బి కదిరప్ప, ఆటో యూనియన్ జిల్లా అధ్యక్షులు మధు నాయక్ తీవ్రంగా విమర్శించారు. కదిరి మున్సిపాలిటీ 7వ వార్డు గర్ల్స్ స్కూల్ కాంపౌండ్ కు ఆనుకొని సేనా హోటల్ ఎదురుగా ఉన్న కరెంటు డీపీ నుంచి వైర్లు నేరుగా కిందకు వేలాడుతూ నేలపై పడిపోయి ఉండటం తీవ్రమైన ప్రమాదానికి దారితీసే పరిస్థితి. ఈ వైర్లలో కరెంటు ప్రసారం అవుతూనే ఉండటంతో గతంలో అనేక సార్లు ప్రజలు, పశువులు ప్రమాదాన్ని త్రుటిలో తప్పించుకున్నారు. ప్రతిరోజు వేలాది మంది, ముఖ్యంగా గర్ల్స్ స్కూల్ విద్యార్థులు ఈ మార్గం గుండా వెళ్లాల్సి వస్తుంది. ప్రజలు నిరంతరం రాకపోకలు చేసే ఈ ప్రదేశంలో ఇలాంటి ప్రమాద స్థితి కొనసాగించడం ట్రాన్స్కో మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యానికి ప్రత్యక్ష ఉదాహరణ. ఇప్పటికైనా ట్రాన్స్కో అధికారులు వెంటనే స్పందించి డీపీకు పూర్తిగా మరమ్మతులు చేసి సురక్షితంగా నిర్మాణం చేయాలి. అదేవిధంగా మున్సిపాలిటీ అధికారులు అక్కడ కాంపౌండ్ వాల్ నిర్మించి ప్రజలను ప్రమాదం నుంచి రక్షించాలి.
నిద్రమత్తులో ఉన్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో వర్షాకాలంలో ఆవులు వచ్చి 2-3 సార్లు ప్రమాదానికి గురయ్యి కరెంటు డీపీ కింద వైర్లు చూడండి, వైర్లు ప్రజానీకం కూడా గమనించండి, ట్రాన్స్కో అధికారులు కూడా కళ్ళు తెరిచి చూడండి, కింద కరెంటు ఉన్నదో. వర్షాకాలం వచ్చేకే చాలా ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. వీటిని తక్షణమే ఈ ఏడీ గారు కూడా ఒకటే చెప్తున్నాం, ట్రాన్స్కో ఏడీ గారు కూడా తక్షణమే ఇక్కడ స్పందించి ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు గోడ కట్టి దీన్ని మరమ్మతులు చేపట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలి. అందులో గోవులు వస్తుంటా పోతుంటే ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు చెత్త వేసేది కూడా ఇక్కడే, వారి ప్రాణాలు కూడా కాపాడాలి. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరమైన విషయము. ప్రత్యేకంగా గమనించి వీటిని వెంటనే స్పందించి ఈ డీపీని హైట్ లేపి, ఈ వైర్లు పైకి లేపి, తర్వాత కాంపౌండ్ వాళ్ళు కట్టి అందులో పొద్దున్న ఉదయం సాయంకాలం స్కూల్ పిల్లలు వేల మంది వస్తుంటారు పోతుంటారు, వారు కూడా తెలియదు కాబట్టి వర్షాకాలం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. తక్షణమే మున్సిపాలిటీ అధికారులు కావచ్చు, ట్రాన్స్కో అధికారులు కావచ్చు, ఈ విషయం పైన స్పందించి తక్షణమే మరమ్మతులు చేపట్టాలి. డీపీని హైట్ పెంచి వైర్లు పైకి లేపాలని చెప్పి మరొక్కసారి ట్రాన్స్కో అధికారులకు హెచ్చరిస్తూ, అందులో భాగంగా కదిరి పట్టణంలో కూడా అక్కడక్కడ ఇక్కడ మా కాయగూరల మార్కెట్ దగ్గర కూడా ఇదే పరిస్థితి ఉంది. గతంలో కూడా మేము స్పందించాము. కదిరి టౌన్ లో ఉన్నటువంటి ఇలాంటి డీపీలను వెంటనే మరమ్మతులు చేపట్టాలని చెప్పి మరొక్కసారి ట్రాన్స్కో అధికారులకు, డిఈ గారికి ప్రత్యేకంగా భారత కమ్యూనిస్టు పార్టీ, వ్యవసాయ కార్మిక సంఘం, ఏఐటీసీ ప్రజా సంఘాలు అన్ని కలుపుకొని మరొక్కసారి డిఈ గారికి హెచ్చరిస్తున్నాం.
వాళ్ళకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి గర్ల్స్ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి ఏదైతే డిపి ఉందో అది పూర్తి నిరుపయోగంగా పడి ఉంది. దీన్ని ఇక్కడికి వచ్చినటువంటి ఏదైనా వారు మూత్ర విసర్జనకు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి దాన్ని తగులుకొని చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ పిల్లలు కానివ్వండి, వేరే వాళ్ళు కానివ్వండి, ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ట్రాన్స్కో ఉద్యోగస్తులు ఖచ్చితంగా దీన్ని గమనించుకొని దీన్ని మరమ్మతు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.